హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో అరటికాయ బజ్జి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. బయట వర్షం పడుతుంటే మనకి లోపల ఏదో ఒకటి వండమని చెప్పి పిల్లలు అడుగుతూ ఉంటారు కదా. మా బాబు బజ్జి చేయమని అడిగాడు, అందుకని నేను ఈ అరటికాయ బజ్జి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా అరటికాయలు తీసుకుని ఇలా పైన కింద కట్ చేసుకుని చుట్టూ ఇలా తొక్క తీసేసుకోవాలండి. ఇక్కడ నేను 4 తీసుకుంటున్నాను అరటికాయల్ని. ఇది పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను మధ్యలో హాఫ్ కట్ చేసి వాటిని ఇలా సన్నగా స్లైసెస్ లాగా చేసుకుంటున్నాను. వీటిని వాటర్లో వేసుకుంటే త్వరగా నల్లబడిపోకుండా ఉంటాయండి. అరటికాయ బ్లాక్గా అయిపోతుంది కదా నార్మల్గా బయట కోసేటప్పుడు, అందుకని ఇలా వాటర్లో వేసుకున్నారంటే కలర్ ఏం చేంజ్ అవ్వదు. మీకు వీలైనంత సన్నగా వీటిని కట్ చేసుకోవాలండి. ఇలా అన్నింటినీ కట్ చేసుకుని ఇలా వాటర్లో వేసేసుకోవాలి. ఇక్కడ నేను 4 కాయలు అయితే కోసుకున్నాను కదా, వీటన్నింటినీ కూడా ఇందులోనే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ 4 కాయలకి నేను కప్పున్నర శనగపిండి అయితే తీసుకుంటున్నానండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలానే ఒక 1 స్పూను ఇష్టం ఉంటే గరం మసాలా వేసుకోండి. దీంట్లోనే 2 స్పూన్లు కారం కూడా వేసుకోండి, మీ కారం తగినట్టు. దీంట్లో చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. 2 స్పూన్లు బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకోండి. వీటి వల్ల క్రిస్పీగా ఉంటుందన్నమాట శనగపిండి. లేదంటే వేడి వేడి మరిగే నూనె కూడా ఇందులోనే వేసి కలుపుకోవచ్చు, అప్పుడు కూడా క్రిస్పీగా వస్తాయి బజ్జీలు. ఇప్పుడు ఒకసారి వీటిని ఇలా కలుపుకుంటున్నాను. దీంట్లోనే జీలకర్ర కానీ లేదంటే వాము కానీ కొంచెం వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒకసారి నీళ్ళు వేసేస్తే పలసనైపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ రావాలి పిండికి. బాగా పలచగా ఉండకూడదు, అలా అని బాగా టైట్గా కూడా ఉండకూడదు. అరటికాయకి కరెక్ట్గా పట్టుకొని ఉండాలి పిండి. ఇప్పుడు మనం నీటిలో కోసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని మనకి ఎన్నైతే అవసరమో అన్నీ ఇందులో వేసుకోవాలండి. పిండిని కలిపేటప్పుడు కొంచెం టైట్గా కలుపుకోవాలండి, ఎందుకంటే మనం వాటర్లోంచి తీస్తాం కదా అరటికాయ ముక్కలు, వీటిలో వేసినప్పుడు వాటర్ వల్ల ఇంకొంచెం పలచగా అయిపోతూ ఉంటుంది. కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు మనం అరటికాయ ముక్కలు వాటర్లో వేసుకున్నాం కదా, వాటిని మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకుని ఇలా పిండిలో ముంచుకోండి. అటు ఇటు తిప్పుకుంటూ ముక్కకి పిండి బాగా పట్టేలాగా కోట్ చేసుకోవాలి పిండిని. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఈ బజ్జీలు అనేవి వేసుకోవాలి. ఒకటి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలండి, లేదంటే మొత్తం అన్నీ అతుక్కుపోతాయి. చూసారా, ఒకటి తేలిన తర్వాత ఒకటి వేస్తున్నాను, అలానే వేసుకోండి.
ఎక్కువ ఎక్కువ బజ్జీలు వేసేయకుండా నాలుగు నాలుగు వేసుకున్నారంటే పొంగుతాయి అన్నమాట. మరీ ఎక్కువ వేసేస్తే స్పేస్ లేక అవి పొంగవన్నమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత వాటిని తిప్పి మరొక సైడ్ కూడా వేపుకోండి. ఇలా చక్కగా అన్ని వేపుకున్న తర్వాత మంచి కలర్ వచ్చాక తీసేయండి. బయటికి తీసాక ఇంకొంచెం కలర్ వస్తాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పీల్చవండి. పిండి బాగా పలుచగా కలిపారంటే ఆయిల్ కూడా ఎక్కువ పీలుస్తాయి. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా ఇలానే వేసేసుకోవాలి. వేగిన తర్వాత వాటిని కూడా అలానే తీసేసుకోండి. ఇలానే అన్నింటినీ వేపేసుకోవాలి. ఇలా తిన్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. దీన్ని ఇంకా ఎక్కువ టేస్టీగా చేయాలంటే ఇలా కట్ చేసుకుని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల్ని ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు దానిపైన కొంచెం కారము, కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ పిండుకుని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా ఎంత బాగా వచ్చాయో, లోపల కూడా బాగా కుక్ అయ్యింది అరటికాయ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.